ఇప్పుడు మన మన ముఖ్య మరో ముఖ్య అతిథి మెర్సీ మార్గరెట్ గారు, రచయిత గారు.
అందరికీ జై భీమ్. ఆ, నా పేరు మెర్సీ మార్గరెట్. ఆ, అంటే ఒక రకంగా మాది ఖమ్మం అనుకో, అంటే మాది విఎం బంజర మా అమ్మమ్మ వాళ్ళు. సో ఏం మాట్లాడాలో తెలీదు, కానీ అంటే పాయింట్ వచ్చి విగ్రహ విగ్రహావిష్కరణకి సంబంధించి అదే అంటే ఆ అయితే నేను ప్రజాస్వామిక రచయితల వేదిక సభకి ఇక్కడ వచ్చాను.
ఆ, అది చెప్పండి, లేదా మీరు ఇక్కడికి వచ్చారు, మీ ఎక్స్పీరియన్స్.
నేను ఆ నేను పుట్టి పెరిగిందంతా ఒక క్రిస్టియన్ గా, నేను నా గురించే మాట్లాడతా, వేరే ఏం మాట్లాడను. సో అంటే చాలా అంటే చర్చ్కి వెళ్ళటం, చర్చ్లో మాట్లాడటం, ఇదంతా కూడా ఈ ప్రాక్టీసెస్ అన్ని నడుస్తూ ఉన్నాయి. అయితే ఎప్పుడైతే నేను సెక్యులర్ రైటర్గా మారడం మొదలుపెట్టినంటే, ఎందుకంటే చర్చ్కి వెళ్ళినప్పుడు ఎక్కువ క్రీస్తు క్రైస్తవ్యమే తెలుస్తుంది. అంబేద్కర్ గురించి చాలా లేట్గా తెలుసుకున్నాను నేను. ఎందుకు అని అంటే ఆ అంబేద్కర్ ఎంత అవసరం మన జీవితాలకి, ఎంత అవసరం, ఎంత ఇంపార్టెంట్ ఇండియాలో, ముఖ్యంగా భారతదేశంలో ఉన్న వాళ్ళకి అంబేద్కర్ ఎంత అవసరం అని అంటే, ఇప్పుడున్న ఈ రాజకీయ పరిస్థితులు ప్రతి ప్రతి ఒక్కరి జీవితం కూడా, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మనకు తెలియకుండా రాజకీయం చుట్టే తిరుగుతూ ఉంటుంది. సో ఈ రాజకీయాలన్నింటికి కూడా సమాధానం మనం చెప్పాలి అంటే అది కేవలం అంబేద్కర్ మాత్రమే. వేరే అంటే ఇది రాజకీయంగా మాట్లాడినా, ఆర్థికంగా మాట్లాడినా, సామాజికంగా మాట్లాడినా, లేదా స్త్రీల అభ్యుదయం విషయం మాట్లాడాల్సి వచ్చినా, ఏ విషయం మాట్లాడాల్సి వచ్చినా కూడా మనకి సమాధానం అంబేద్కర్ దగ్గర మాత్రమే దొరుకుతుంది. అయితే మీ అందరినీ చూస్తే నాకు సంతోషంగా ఎందుకుంది అని అంటే, నేను అంటే పెరిగిందంతా, పుట్టి పెరిగిందంతా హైదరాబాద్ వాతావరణం అయ్యేప్పటికీ అక్కడ కులం అనేది డైల్యూట్ అయి కనిపిస్తుంది. అంటే ఇట్లా ఊరి చివర అని కానీ, లేదా మీరు ఇట్లా అని కానీ, ఇక్కడ ఉన్నంత డిఫరెన్స్ హైదరాబాద్ లో అంటే అంత బయటికి కనపడదు, లోపల ఉంటది కానీ బయటికి కనపడదు. కాకపోతే ఏంటంటే ఇల్లు అద్దెకి తీసుకునేటప్పుడు లేదా ఏదైనా వెళ్ళినప్పుడు మాత్రం చాలా క్లియర్ గా డిఫరెన్స్ డిఫరెన్స్ కనిపిస్తుంది. సో అట్లాంటి ఒక వాతావరణంలో పుట్టి పెరగడం వల్ల, రెండోది క్రిస్టియన్ స్కూల్లోనే చదవటం వల్ల, మూడోది మా నాన్నకి చిన్న గవర్నమెంట్ ఉద్యోగం ఉండటం వల్ల, స్కాలర్షిప్ లేకపోవటం వల్ల, నాలుగు అంటే ఇంకో విషయం ఏంటంటే క్రైస్తవులుగా ఉండటం వల్ల మాకు, నేను దళిత్ నుంచి బీసీకి సర్టిఫికేట్ తీసుకోవడం వల్ల, ఇన్ని కాంప్లికేషన్స్ మధ్యలో ఏం జరిగిందయా అని అంటే ఆ ఈ రకంగా డిస్క్రిమినేషన్ అంటాం కదా, ఆ వివక్ష తెలియకుండా కొంచెం పెరిగాను నేను.
వివక్ష.
అయితే ఎప్పుడు వివక్ష తెలుసుకోవడం స్టార్ట్ అయింది అంటే నేను రాయటం మొదలు పెట్టిన తర్వాత వివక్ష తెలియడం స్టార్ట్ అయింది. ఎందుకు అంటే రాయడం స్టార్ట్ చేసినప్పుడు ఆ ఏ కులం, మళ్ళా ఆ కులంలో నువ్వేంటిది, ఇది ఉంటుంది కదా, అంటే ఇప్పటి వరకు వచ్చింది ఒకటి, చదువుకుంది ఒకటి, మళ్ళీ అక్కడ నుంచి రాయటం ఒకటి, రాయడం మొదలు పెట్టిన తర్వాత మళ్ళా అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏ కులం అనేది మళ్ళీ క్వశ్చన్ వస్తుంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న మీ అందరూ అందరు యంగ్ పిల్లలు ఉన్నారు కదా, మీరు ఏం చేస్తున్నారో నాకు తెలియదు, ఎంతమంది చదువుకుంటున్నారో నాకు తెలియదు. కాకపోతే మన అస్తిత్వం ఎక్కడ బిల్డ్ అవుతుంది, మన ఐడెంటిటీ ఎక్కడ మనం బిల్డ్ చేసుకుంటామంటే మన చదువే మన ఐడెంటిటీ. అంబేద్కర్ గారి లైఫ్ అదే కదా, నీళ్ళ తాగడానికి కూడా లేని పరిస్థితుల్లో ఆయన అక్కడి నుంచి పెరిగి, అంటే అక్కడి నుంచి అసలు మన భారతదేశంలోనే ఎవరూ చదవనంత చదివి చివరికి భారతదేశం ఎలా ఉండాలో రాయగలిగే అంత గొప్ప వ్యక్తిగా ఆయన నిల్చొని ఉన్నారు. ఇప్పుడు మనం ఎక్కడ దిక్కు చూసి ఎక్కడ చూడాలంటే మనకు ఆయన కనపడతాడు, వేరే ఎవరు కనపడని పరిస్థితి ఇప్పుడు. అయితే నేను అది చాలా హ్యాపీగా ఏమనిపిస్తుంది అంటే, మా ఇంటి నుంచి నేను వెళ్ళే దారిలోనే అంబేద్కర్ విగ్రహం ఇప్పుడు ట్యాంక్ బండ్ ఉంది కదా, నేను అక్కడే ఉంటా. రోజు వెళ్ళేప్పుడు ఇన్ని రోజులు ఏమో కానీ ఇప్పటి నుంచి రోజు ఆయన ముందు నుంచి వెళ్ళి వచ్చేప్పుడు ఆయన నన్ను రోజు ప్రశ్నిస్తున్నట్టే ఉంటుంది అనమాట. ఆయన ఆయన చూపు వెళ్తూ ఇవాళ ఏం కొత్తగా ఏం నేర్చుకున్నావు, ఇవాళ కొత్తగా ఏం చేసావు, ఈ ఈ ప్రశ్న అంటే సిగ్గు అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే ఆ విగ్రహం ముందు నుంచి వెళ్ళాలి అని అంటే ఒక ఆ భయం ఉంటుంది అన్నమాట. ఎందుకు ఆయన అంత మాదిరిగా ఆయన నిలబడ్డాడు కదా, ఆయన నిలబడ్డప్పుడు ఆయన ముందర వెళ్ళాలంటే ఆయన చదివిన దాంట్లో కొంచెమన్నా చదవాలి కదా మనం, ఆయన చేసిన అంత పనుల్లో కొంచెమన్నా చేయాలి కదా. ఇంట్లో నలుగురు ఉన్నప్పుడు అట్లీస్ట్ ఒక్కరైనా బాగా చదవాలి కదా, అందరు చదవలేకపోయినా. ఇది అంతా కూడా ఎట్లుంటది, ఎందుకు ఇంత క్లమ్జీగా ఉంది మనం అంతా అంటే, ఆ మీరు అన్నట్టుగా ఆయన ఐడియాలజీని, అంబేద్కర్ ఐడియాలజీని తీసుకోకపోవడమే ప్రధాన కారణమేమో అనిపిస్తుంది. ఆ ఇంకొక విషయం ఏంటంటే, ఇంతకు ముందు Bairi Naresh చెప్పినట్టు ఆ ఎక్కువగా వీళ్ళకన్నా కూడా అంబేద్కర్ ని ఆడవాళ్ళకి ఎక్కువగా పరిచయం చేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటాను. ఒక రకంగా మత ప్రాతిపదికన మతం గురించి చూస్తే కూడా నేను చెప్పిన ఒక కవిత రాసి ఉట్టిగా ఏదో రాసిన, చర్చికి వస్తారు కదా ఆడవాళ్ళు ముసుగేసుకొని వస్తారు హిందువులు కూడా, భర్త కనపడకుండా. మా చర్చ్ లోనే ఒక హిందూ ఆమె చర్చ్కి వస్తే కొంగేసుకుని వాళ్ళ ఆయన ఆమెని బయట వచ్చేదాకా ఉండి బయటకు వచ్చినాక జుట్టు పట్టుకుని లాగి కొట్టుకుంటూ తీసుకెళ్ళినాడు. నేను ఆ చూసి ఏమనుకున్నా అంటే, భారతదేశంలో మతాన్ని స్వీకరించేటువంటి ఏదైతే హక్కు ఉంటుందో అది వదిలిపెట్టండి, నన్ను వినండి చాలు. ఆ సో భారత్ భారతదేశంలో మత స్వేచ్ఛ అంటాం కదా, అది కేవలము ఒక ఆడామెకి అయితే మతం ఆడవాళ్ళకి ఎలా వస్తుంది, లేదా తండ్రి నుంచి వస్తుంది, లేదా పెళ్లి చేసుకున్న మొగుడి నుంచి వస్తుంది, అంతేగాని ఆమెకు ఆమె స్వతహాగా నేను ఈ మతాన్ని స్వీకరిస్తానే హక్కు భారతదేశంలో లేదు. మత స్వేచ్ఛ కూడా ఉంది కదా మనకి, సెక్యులర్ ఇది. అది ఆలోచించి ఒక చిన్న కవిత రాసిన నేను. దానికి నన్ను నువ్వు రాముని అంటావా సీతను అంటావా అని ఘోరంగా నా మీద దాడి చే దాడి చేసిండ్రు. ఒక రకంగా ఆ టైంలో ఎట్లుండింది పరిస్థితి అని అంటే ఎవరు ఎవరితో మాట్లాడాలో కూడా తెలియదు. ఎవరైతే గొప్ప గొప్ప అభ్యుదయం మాట్లాడిన ప్రోగ్రెసివ్ రైటర్స్ కూడా ఆ వరకు వచ్చే వరకు నా మీద దాడి చేయడం స్టార్ట్ చేసింది. ఓకే, సో అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే మత స్వేచ్ఛ అంటే ఇప్పుడు అదే చర్చ్ లో వీటిల్లో ఆడవాళ్ళే పిల్లలకి పుట్టంగానే నేర్పి ఇది చదువుకో లేదా ఇది యేసు ప్రభు ఇది ఇట్లా చెప్తారు కదా, బైబిల్ నేర్పిస్తారు. మన జీవితాల్లో కూడా నేను ఏమంటానంటే ఎప్పుడైతే ఆడవాళ్ళకి మనం ఎప్పుడైతే అంబేద్కర్ ని దగ్గర చేస్తామో పుట్టిన పిల్లలకి ఆ తల్లి నేర్పించగలదు అంబేద్కర్ అంటే ఎవరు. ఇప్పుడు ఎందుకు ఎందుకు వెళ్ళలేదు లెనిన్ దగ్గరికి, ఎందుకు వెళ్ళలేదు మార్క్స్ దగ్గరికి, ఎందుకు వెళ్ళలేదు అంటే మనం చదువుకొని తెలుసుకోవడానికే ఇన్ని జనరేషన్స్ అయినాయి. మా జనరేషన్ అంటే మా కుటుంబం మొత్తంలో నేనే first post graduate, first graduate, first post graduate. అంటే నేను నేను ఒక గ్రాడ్యుయేట్ అవ్వడానికి ఐదు ఆరు తరాలు అయిపోయినాయి. ఇప్పుడు ఇన్ని మీ మీ కుటుంబాల్లో కూడా మీరే ఫస్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ లేదా గ్రాడ్యుయేట్ అయ్యి ఉంటారు ఇక్కడ వరకు వచ్చి. ఇంకా చదువుతుండొచ్చు మీ పిల్లలు, ఇప్పుడే కొంచెం ఇంగ్లీష్ నేర్చుకుంటూ ఉండొచ్చు. సో ఏంటంటే మీరు అన్నట్టు ఇప్పుడు మీరు ఒకవేళ ఇక్కడ అంబేద్కర్ అది పెడితే కూడా సార్ ఎక్కువ విమెన్ అని నేను ఏమంటానంటే దళిత ఫ్యామిలీస్ లో కూడా పురుష స్వామ్యం ఉంటుంది. అంటే వీళ్ళకి అది అర్థమవుతుందో నాకు లేదో నాకు తెలియదు, కానీ వీళ్ళు వచ్చి మళ్ళీ ఆడవాళ్ళని అలగదొక్కుతా ఉంటారు.
అర్థమైంది, అర్థమైంది.
ఆమె ఇంట్లో పని చేస్తుంది, బయట చేస్తుంది, తాగుడు అన్ని ఇంత వచ్చి మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం అంటే అందుకే. ఇక మనం అంబేద్కర్ లాగా మారాలని అంటే ఇక ఒక కఠోర దీక్ష చేయాలి ఇక. సో అలాంటప్పుడు ఈ జనరేషన్ ఓల్డ్ జనరేషన్ వదిలేయండి. ఇప్పుడు మీరున్న ఈ యంగ్ జనరేషన్ అంతా కూడా మీ పిల్లలందరూ కూర్చొని ఫస్ట్ నరేష్ అన్న చెప్పినట్టు చదవటం మీద ఎక్కువ ప్రేమ పెంచుకోండి. జనాలు ఎవరికి భయపడతారు తెలుసా? బాగా డబ్బున్నోడికి భయపడతారు, లేదా బాగా బలం ఉన్నోడికి భయపడతారు, బాగా జ్ఞానం ఉన్నోడికి భయపడతారు. మీరు ఒకటి ఏదైనా అడిగినప్పుడు ఇప్పుడు Bairi Naresh ఇంటర్వ్యూలో వాడితో కూర్చొని ఇంటర్వ్యూ చేసేటప్పుడు నీళ్ళు మింగుతుంటారు. మనకి విషయం జ్ఞానం ఉందనుకో ఎదుటోడు మాట్లాడడానికి భయపడతాడు. మనం ఏం చదవలేదు అనుకో వాడు మనం చెప్పినంత విని మనం కరెక్ట్ అని మనం కూడా తల ఒప్పుకొని పోతాం. సో మనం ఎట్లా తయారు కావాలంటే అన్ని నేర్చుకొని చదువుకొని జ్ఞానం సంపాదించినప్పుడు ఎదుటోడిని మాట్లాడకుండా వాడిని ఆపగలం. లేదా వాడు వచ్చి మన బ్రెయిన్స్ వాష్ చేసేసి ఇది కాదు ఇది, దేశం అంతా ఒకటే, ఏక్ భారత్ స్వచ్ఛ భారత్ ఆ ఇట్లా చెప్తుంటారు అనమాట. దేశం అంతా ఒకటే, అందరు ఒకటే, ఒకటే చట్టం. ఇట్లా ఒకటే చట్టం అవుతుందా? కాదు కదా. అందరం ఒకటే అయినప్పుడు మనం ఎందుకు ఇక్కడ ఉన్నాం? ఇంకా ఇక్కడే ఉంటాం, ఎందుకంటే వాళ్ళకి ఓట్లు కావాలి కాబట్టి. మనకు వాటితో సంబంధం లేదు. మనం మనం నేనేమంటానంటే ప్రతిసారి విక్టిమ్ కార్డ్ కూడా వద్దు మనకి. మనం చదువుకోవాలి, ప్రతి ప్లేస్ లో మనమే ఉండాలి. జనరల్ కోటాలో అయినా మనం కొట్టాల. మనం అది ఆక్రమించుకున్న రోజున వీళ్ళు ఎవ్వరు మాట్లాడరు.
బాగా చదువుకోవడం ముఖ్యం. అంబేద్కర్ని చూసినప్పుడల్లా మీకు నేను ఇంక ఇవాళ ఇంక కొత్తగా నేర్చుకోవాలి, కొత్త విషయం చదువుకోవాలి, అర్థమవుతుందా? ఈ కొత్త కొత్త సంగతులు నేను నేర్చుకోవాలి. ఎవరైనా ఇట్లా వచ్చినప్పుడు కూర్చొని వాళ్ళతో మాట్లాడడం, కూర్చొని రాజకీయాలు మాట్లాడండి. ఆ వాట్సాప్ యూనివర్సిటీస్ నుంచి బయటికి రండి. వచ్చిన వాట్సాప్ అన్ని చదివేసుకొని అక్కడిక్కడ డిబేట్లు అన్ని విని బుర్ర అంతా పాడు చేసుకోకుండా అంబేద్కర్ రాసిన చాలా పుస్తకాలు ఉన్నాయి కదా, వాటి మీద జ్ఞానం తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అన్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ హెల్ప్ తీసుకోండి. ముఖ్యంగా మీ పేరెంట్స్ కి ఎడ్యుకేట్ చేయండి, ఫ్యామిలీలో అంబేద్కర్ ని పరిచయం చేయండి. మా చర్చిలు ఇన్ని రోజులు ఏమీ లేదు. మొన్న నేను రాజ్యాంగ దినోత్సవం రోజు చెప్తే ఆ పుస్తకం ఎక్కడ దొరుకుతుందో అని అడుగుతుంది. అంటే ఇన్ని రోజులు అట్లున్నారు అన్నమాట. అంటే అక్కడి వరకు రావడానికి ఇంత టైం పట్టింది. ఇప్పుడు కనుక ఇదంతా విగ్రహ రాజకీయాలు నడుస్తున్న టైం దేశంలో. నేను మా ఊరు అదే మంగముత్యాల బంజరు వెళ్ళేప్పుడు ఏం లేకుండా ఇప్పుడు ప్రతి ఊరు బయట పెద్ద పెద్ద హనుమంతు విగ్రహం ఉంటది. వాళ్ళు మొక్కుతారా రాదా కాదు, ఏంటంటే వేరే వాళ్ళు మళ్ళీ మా ఊర్లోకి రాకుండా ఇంకా అని చెప్పనీకే అది వాళ్ళ ప్రొటెక్షన్, అది కాదనలేము. కానీ నేనేమన్నా అంటే విగ్రహాలని విగ్రహాన్ని కానీ మన లోపల ఏది పెట్టుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్. మన లోపల ఎవరిని పెట్టుకుంటున్నాం, జ్ఞానం పెట్టుకుంటున్నావా లేకపోతే ఇప్పుడు మంచి ఎగ్జాంపుల్ చెప్పింది కదా, కడగకుండా ఏది పెట్టడానికి లేదు. మిమ్మల్ని మీరు ఫస్ట్ పాత అలవాట్లని పాత అన్ని తీసేసుకొని అప్పుడు ఆయన పెట్టుకుంటున్నారు మీరు అంబేద్కర్ అంటే అంబేద్కర్ని ఎంత ఎగ్జాంపుల్ గా తీసుకుంటున్నారు. ఆడవాళ్ళకు కూడా గౌరవం ఇవ్వాలి. అప్పుడు మీరు అంబేద్కర్ ఎందుకు రాజీనామా చేసి వచ్చేస్తున్నాడు
హిందూ కోడ్ బిల్లు కోసమే ఇచ్చాడు.
చేయాలి కదా, ఆడవాళ్ళకి కావాల్సిన హక్కులకి వీళ్ళు ఒప్పుకోవట్లేదని రాజీనామా చేసి వచ్చేసింది. కానీ మన ఇళ్ళల్లో ఆడవాళ్ళనే కొడతాం మనం. చిన్న విషయం, ఆడవాళ్ళు మాట్లాడదు, ఆడవాళ్ళు ఇట్లుండాలి, అట్లా బట్టలు వేసుకోవాలి, ఇట్లా అన్ని మనవే. ఇవి కూడా ఇవి కూడా అన్ని అది వస్తే ఎప్పుడు వస్తుంది, కొంచెం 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 నేర్చుకోవడం స్టార్ట్ చేసినప్పుడు వస్తుంది. సో మీ అందరు యూత్ ఫస్ట్ మీరు ఏం చేయాలంటే మీ యూత్ అంతా గ్యాదర్ అవ్వండి. తర్వాత అన్న చెప్పినట్టు ఫస్ట్ పుస్తకాలు, ఒక్కొక్క పుస్తకం అనుకోండి, ఒక చిన్న చిన్న పుస్తకాలు ఉంటాయి. అంబేద్కర్ ఫస్ట్ అంబేద్కర్ జీవితం కూర్చొని అందరు చదువుకోండి, మాట్లాడుకోండి, రైట్. తర్వాత ఇంకా ఇంకొంచెం తర్వాత ఇంకొక పుస్తకం ఇంకొక పుస్తకం ఫస్ట్ చదవడం నేర్చుకోండి, జ్ఞానం. ఎట్లా యూట్యూబ్ లో చాలా పుస్తకాలు కూడా ఉన్నాయి, వినడం స్టార్ట్ చేయండి. ఇంటర్వ్యూస్ ఉన్నాయి కదా, చాలా డిబేట్స్ ఉంటాయి కొన్ని, అవి వినండి, జ్ఞానం వస్తుంది. ఈ పొలిటికల్ సైడ్ మీరు అసలు పోకండి. మన మన దళితులు, నేను అక్కడ కూడా హైదరాబాద్ లో హనుమాన్ జయంతి రోజున పెద్ద జులూస్ తీస్తారు. ఎవరు పోతారు తెలుసా? అందరూ బస్తీలో పొరలు పోతారు. చదువుకున్నాడు ఒక్కడు రాడు, అప్పర్ కాస్ట్ ఒక్కడు రాడు. వీళ్ళకి పైసలు ఇస్తారు, పొట్లాలు ఇస్తారు, బిర్యానీ ఇస్తారు, తాగడానికి బియర్లు ఇస్తారు, పోతారు. ఒకరోజు హాస్పిటల్ పోయి వస్తుంటే పక్కన ఉన్నోడు బండి మీద అది జులూస్ తీస్తారు కదా, దాని మీద ట్రాలీ మీద ఇలాంటి ముందర ఆ ముస్లిం వాళ్ళు పోతుంటే ఆ ఆ వాటర్ ప్యాకెట్ తీసుకొని ఆ బురకా వేసుకున్న అమ్మాయి ఉంది, వాళ్ళు వెళ్తున్నారు మా ముందే, ప్యాకెట్ వేసి కొట్టి లంజోడక పక్కకు జరగాని జై శ్రీరామ్ అన్నాడు.
భరత్ ర్యాలీ.
ఇప్పుడు జై శ్రీరామ్ లంజోడక రెండు పక్క పక్కనే ఉన్నాయి, ఎవడిప్పుడు జై లంజ కొడుకు? ఆ అంటే ఎట్లుందంటే ఏ దేవుడు కూడా బూతులు చెప్పమని అనడు. నీ ముందున్నోడే నువ్వు గౌరవించవు, దేవుడిని ఏం గౌరవిస్తావు? ఇంకా మన నోటి నుంచి వచ్చే మాట. దేవుడు ముఖ్యం మనిషి ముఖ్యమా? మా దేవుడు ఏడుండో తెలీదు. రేపు ఇప్పుడు నీకు పోయి కింద వాడి రక్తం వస్తే మనిషే కదా లేపాలి, అక్కడ ఎక్కడ నుంచి దేవుడు వచ్చి లేపడు కదా. సో మీరు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఈ కైండ్ ఆఫ్ ఇన్హిబిషన్స్ ఏవైతే అంటే ఏవైతే ఉన్నాయో ఇవి తీసేసుకొని, రైట్, ఫస్ట్ జ్ఞానం పెంచుకోవడానికి ప్రయత్నం చేసి మిమ్మల్ని మీరు ఫస్ట్ ఇదే అంటే జ్ఞానం జ్ఞానం జ్ఞానం. అంబేద్కర్ అంటే జ్ఞానం, ఇంకేం లేదు. బాగా అంటే ఎంత తృష్ణ ఉంటది కదా ఆయనకి, చదవాలి రాత్రి పగలు. ఆయన చదివిన పుస్తకాలు ఇంకెవరు చదవలేదు అని అంటే ఏది ఆయనను ప్రేరేపించి ఉంటది. ఎంత అవమానాల్లోంచి ఆయన బయటకు వచ్చి ఉంటాడు, ఎంత ఎంత లోపల అంటే భార్య అంటే కొడుకు పిల్లలు భార్య ఎవరు పట్టించుకో అంటే వాళ్ళకి ఏమైనా అవుతున్నా లేదంటే జాతి కోసం వీళ్ళని ఇది చెయ్యాలి నేననే ఒక మనిషి ముందుకు రావడం అనేది గొప్ప విషయం. సో మిమ్మల్ని గురించి కాదు, అంబేద్కర్ ఎట్లా అయితే వేరే వాళ్ళ గురించి ఆలోచించిండో మీరు మీ ఊరు గురించి ఆలోచించాలి, మీ పక్కన ఇంటి వాళ్ళ గురించి ఆలోచించాలి. వాళ్ళ ఇంట్లో అవుతుంది మనకెందుకు మనం మంచిగా ఉన్నాం అంటే కాదు. ఇక అందరూ ఒకటే కదా, మనం అందరం ఒకటి ఉన్నప్పుడు పక్కన వాళ్ళు కూడా మనం ఆలోచించాలా, మన ఊరికేం కావాలి, మన పిల్లలు ఏం కావాలి, పోరగాళ్ళు సెల్ ఫోన్లలో ఇట్లా అవుతుర్రు, వాళ్ళకి రేపు రేపు పొద్దున్న ఇంకా మళ్ళీ ఏ బీజేపీ కూడా లేదా ఏ కాంగ్రెస్ కూడా ఇంకోడో ఇంకోడో వచ్చి వాళ్ళ వాళ్ళని కూడా స్పాయిల్ చేస్తారు. సో మీరు నెక్స్ట్ జనరేషన్ స్పాయిల్ కాకుండా ఉండాలంటే ఫస్ట్ మీరు నిలబడాలి. ఒక దీపం ఇక్కడ పెట్టినప్పుడు ఇంకో దీపం పక్కన రావాలి, అప్పుడు అట్లా ఒక్కొక్కటి వచ్చినప్పుడే అంత వెలుగు అవుతుంది, రైట్? ఈ మీద వచ్చి మాకు చెప్తున్నట్టు మాకు తెలియదు అన్నట్టు అనుకోకండి, right? Thank you so much, thank you.
Okay, మన మార్గరెట్ మెర్సీ గారు చాలా చక్కటి విషయాలు మనకి అంబేద్కర్ గారి తమ జ్ఞానానికి సంబంధించిన అంశాల మీద చాలా చక్కగా మాట్లాడారు.